నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు జనవరి 13వ రోజు, 2026వ సంవత్సరం మొదటి నెల. నేను జార్ఖండ్ రాష్ట్రంలోని సిమ్దేగా జిల్లాలో ఉన్న ఫర్సబెరా గ్రామంలోని వేలంకన్ని చర్చిలో చేరాను మరియు ఒక సంవత్సరం క్రితం తమిళనాడు రాష్ట్రంలోని నాగపట్నం జిల్లాలోని తెల్లటి పాత చారిత్రాత్మక వేలంకన్ని చర్చిలో చేరాను. అతను తన బైబిల్ వచనాలలో ఒకదానిపై ఇలా మాట్లాడాడు. మొదటి కొరింథీయులు 3వ అధ్యాయం 3వ వచనం సంఖ్య 18. ఎవరూ తనను తాను మోసం చేసుకోకూడదు. మీలో ఎవరైనా ఈ ప్రపంచంలో తాను జ్ఞానవంతుడని అనుకుంటే, అతను జ్ఞానవంతుడు అయ్యేలా అతను మూర్ఖుడిగా ఉండనివ్వండి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.